నా పేరు కానూరు శంకర్రావు, పీడబ్ల్యూడి ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడిని. నేను ఈరోజు మాట్లాడే విషయం ఏంటంటే, నారా లోకేష్ గారు యువగళం పాదయాత్రలో 3000 కిలోమీటర్లు పాదయాత్ర చేసి అనేకమైన సమస్యలపై వినతిపత్రాలను తీసుకున్నారు. ముఖ్యంగా వికలాంగుల సమాజం నుంచి అనేకమైన సమస్యలు, డిమాండ్లను అన్ని ప్రాంతాల్లో, అన్ని జిల్లాల్లో ఆయన చేసిన పాదయాత్ర చేసిన జిల్లాలన్నింటిలో కూడా ఆ ప్రాంతాల్లో ఉన్న వికలాంగులు వారి యొక్క సమస్యలను, వారి యొక్క బాధలను, వారి యొక్క కష్టాలను పంచుకోవడం జరిగింది. ఆ వినతి పత్రాలకు అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోనికి రాగానే వికలాంగులకు 6,000 రూపాయలు పెన్షన్ పెంచడం జరిగింది. దానికి వికలాంగులందరూ కూడా సానుకూలంగా స్పందిస్తూ ఎంతో ఆనందిస్తూ ఉన్నారు. అయితే నేను ఈ యొక్క సమయంలో మాట్లాడే అంశం ఏంటంటే, లోకేష్ అన్నగారి ప్రజాదర్బార్ సభకు మొదటి రోజు నుంచి ఇప్పటి వరకు అనేక మంది వికలాంగులు వారి సమస్యలను చెప్పుకోవడానికి వెళ్ళి ఉన్నారు. చాలా సమస్యలు నాకు తెలిసి డిఎంహెచ్ఓ పెన్షన్ 15,000 రూపాయల పెన్షన్ మాకు అందాలి, ఆ పెన్షన్ మేము పూర్తి స్థాయి వికలాంగులము కాబట్టి ఆ పెన్షన్ మాకు ఇప్పించండి అని వెళ్ళేవారు ఎక్కువ మంది ఉన్నారు నాకు తెలిసి. అయితే ఈ యొక్క డిఎంహెచ్ఓ పెన్షన్ విషయం పైన నారా లోకేష్ గారు స్పష్టంగా సంబంధిత వైద్యశాఖ మంత్రివర్యులతో చర్చలు జరిపారా లేదా అన్నది ఒక క్వశ్చన్గానే ఉంటుంది. అయితే నిజంగా ఈ యొక్క సమస్యపై పరిష్కారం రావాలంటే వైద్యశాఖ మంత్రివర్యులతో తప్పనిసరిగా చర్చలు జరపాలి. డిఎంహెచ్ఓ పెన్షన్ నిజంగా ఎవరికి మన యొక్క ప్రభుత్వం ఇవ్వాలి అని నిర్ణయించుకున్నది? చంద్రబాబు నాయుడు గారు ఆయా సభల్లో ఏమని ప్రకటించారు? జీవో ఏమని వచ్చింది ఇప్పుడు? అయితే ఈ 5,000 పెన్షన్ల గురించి ఇంకా ప్రణాళిక కొత్త పెన్షన్లు పెట్టుకోవడానికి ఎందుకు అనుమతులు ఇవ్వలేదు? ఇలాంటి సుదీర్ఘమైన సమస్యలన్నింటినీ కూడా నారా లోకేష్ గారు పరిష్కరించవలసిన అవసరం ఎంతైనా ఉంది. సంబంధిత మంత్రివర్యులకు, లేకపోతే డిఆర్డిఏ మంత్రివర్యులకు, అట్లాగే లేకపోతే షెర్ప్ మంత్రివర్యులతో ఈ యొక్క డిస్కషన్ చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. అనేక మంది దివ్యాంగులు, పూర్తి స్థాయి వికలాంగత్వం ఉన్నవారు నా దగ్గరికి వచ్చి మేము 6,000 పొందుకుంటున్నాం, 15,000 పొందుకోలేకపోతున్నాం, దానికి మేము ఎట్లాగా అప్లై చేసుకుంటే మాకు ఆ పెన్షన్ వస్తుంది, దయచేసి మాకు ఆ పెన్షన్ ఇప్పించండి అనేసి నారా లోకేష్ గారి దగ్గరికి వినతి పత్రాలు అనేక మంది పూర్తి స్థాయి వికలాంగులు వెళ్తున్నారు. ఇప్పుడు వీరి యొక్క సమస్య పైన స్పష్టమైన నిర్ణయం రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పూర్తి స్థాయి వికలాంగులు మంచానికి పడి దేకురుతూ చాలా భయంకరమైన పరిస్థితుల్లో నేను లోకేష్ అన్న గారి దగ్గరికి వెళ్ళిన వికలాంగులందరినీ చూసినప్పుడు చాలా బాధ అనిపిస్తుంది. ఆ బాధని లోకేష్ అన్న గారు ఎట్లాగా వారి యొక్క కష్టాలను తీరుస్తారు, వారి యొక్క హృదయాల్లో ఆనందాన్ని చూస్తారు. ఎప్పుడు ఇప్పుడు 3 నెలలు గడిచింది, ఇంకా రాబోయే దినాల్లో ఆ పెన్షను 15,000 రూపాయల పెన్షన్ వాళ్ళకి వర్తింపజేసి వారి యొక్క ముఖాల్లో ఆనందాన్ని లోకేష్ అన్న గారు ఎప్పుడు చూస్తారనేది నేను ప్రతి క్షణం కూడా వారి యొక్క ప్రజా దర్బార్ వేదికలో ఉన్న వికలాంగులను చూసి నేను ఆలోచిస్తున్న విషయం. కాబట్టి నేను ఒకటే చెప్తున్నాను, లోకేష్ అన్న గారు, మీరు తప్పకుండా మీ దగ్గరకు వచ్చిన ప్రతి వినతి యొక్క వికలాంగులకు సంబంధించి ప్రతి ఒక్క వినతిని కూడా శ్రద్ధగా పరిశీలించి సంబంధిత అధికారులతో, మంత్రివర్యులతో చర్చించి వారందరికీ కూడా పూర్తి స్థాయి వికలాంగులే మీ దగ్గరికి వచ్చిన వాళ్ళందరూ కూడా వారికి ఎందుకు ఈ యొక్క 15,000 రూపాయల పెన్షను మనం ఇవ్వలేకపోతున్నాం, వాళ్ళని మార్చాలంటే మనం ఎట్లాంటి వ్యవహారాలని చేయాలి. కొంతమంది గత ప్రభుత్వంలో 6 స్టెప్ వ్యాలిడేషన్ పేరుతో చాలామంది వికలాంగుల పెన్షన్ కోల్పోయారు. దానిపైన కూడా ఒక స్పష్టమైన నిర్ణయం ఈ 3 నెలలుగా మన ప్రభుత్వం చేయలేదు. కాబట్టి ఈ రెండు సమస్యలను మొట్టమొదటిగా మీరు పరిష్కరించవలసిన అవసరం ఉంటుంది. కాబట్టి ఈ రెండు సమస్యలను పరిష్కరించడానికి నారా లోకేష్ అన్న గారు ముందడుగులు వేస్తారనేసి సంబంధిత మంత్రివర్యులతో, మెయిన్ మంత్రివర్యులు డిఆర్డిఏ పవన్ కళ్యాణ్ గారు, వైద్యశాఖ మంత్రివర్యులు, షర్ప్ మంత్రివర్యులు, ఈ ముగ్గురితో ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని సంబంధిత అధికారులను, మెడికల్ నోడల్ అధికారులను, డిఎంహెచ్ఓ అధికారులతో సమావేశం ఏర్పాటు చేసి ఈ యొక్క పూర్తి స్థాయి వికలాంగులకు తప్పనిసరిగా 15,000 రూపాయల పెన్షన్ అందేటట్లుగా ముందడుగులు వేయాలనేసి నారా లోకేష్ గారిని ప్రజా దర్బార్లో వచ్చిన వినతులన్నింటికి కూడా పరిష్కారాన్ని రప్పించే దిశగా నారా లోకేష్ గారు CM చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకుని వెళ్తారనేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.